అంబేద్కర్ కృషితోని అన్ని వర్గాల అభ్యున్నతి కోసం రాజ్యాంగ రచనతోని సమాన హక్కులు పొందుతున్నారని మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అన్నారు. జగిత్యాల రూరల్ మండలం ధరూర్లో సోమవారం జై బాపు జై భీమ్ జీ జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఆధ్వర్యంలో ధరూర్ శివార్లోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అంబేద్కర్ ఆలోచన విధానం వర్ధిల్లాలి, అంబేద్కర్ ఆశయాలు కొనసాగిద్దాం, రాజ్యాంగాన్ని రక్షిద్దామంటూ నినాదాలు చేశారు. ఉరకలెత్తిన ఉత్సాహంతో ధరూర్ శివార్లోని ఎస్ఆర్ఎస్పీ కాలువ నుండి జగిత్యాల జాతీయ రహదారి వెంట వందలాది మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, మహిళలు కాంగ్రెస్ పార్టీ జెండాలు, అంబేద్కర్, మహాత్మా గాంధీ చిత్రపటాలు, రాజ్యాంగ ప్రతులు పట్టుకుని నినాదాలు చేస్తూ రాజ్యాంగ పరిరక్షణ ర్యాలీ నిర్వహించారు. అనంతరం అంబేద్కర్ నగర్లో నిర్వహించిన సమావేశంలో మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి మాట్లాడుతూ 4 దశాబ్దాలుగా జీవన్ రెడ్డి అట్టడుగు వర్గాల ప్రజల హక్కుల సాధన కోసం అభివృద్ధికి తాను పాటుపడుతున్నానని అన్నారు. ధరూర్, నర్సింగాపూర్ గ్రామాల్లో అభివృద్ధి చేసింది జీవన్ రెడ్డి మాత్రమే అని, గత బీఆర్ఎస్ ప్రభుత్వ 10 ఏళ్ల పాలనలో ఎటువంటి అభివృద్ధి చేయలేదని వక్తలు విమర్శించారు. దళితులకు స్థానిక ఉద్యోగాల్లో అవకాశం కల్పించేందుకు జీవన్ రెడ్డి కృషి చేయాలని ఈ సందర్భంగా వారు కోరారు. అంబేద్కర్ రాజ్యాంగ రచనతోనే తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ చొరవతోనే ఏర్పడిందని గుర్తు చేశారు. కార్యక్రమంలో శీలం సురేందర్, కొలుగురు శివకుమార్, శీలం మల్లేశం, నర్సయ్య, బండశంకర్, గాజంగి నందయ్య, గోపిరాజిరెడ్డి, కళ్ళపల్లి దుర్గయ్య, జున్ను రాజేందర్, కొండ జగన్, జాన్ పాషా, గంగాధర్, మహేష్ చందా, రాధాకిషన్, నరేష్, రాజిరెడ్డి, రాజశేఖర్, రఘువీర్ గౌడ్, గుండా మధు, నల్లస్వామి రెడ్డి, సింగారావు, మొగిలి, ముఖేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు భారతదేశం పాకిస్తాన్ మధ్యన కాశ్మీర్ ఉంది. భారతదేశము పాకిస్తాన్ మధ్యన కాంగ్రెస్ కాశ్మీర్. దేశ స్వాతంత్ర సమయం లోపల ఏదైతుందో కాశ్మీర్ను స్వతంత్ర రాజ్యంగా ప్రకటించారు ఆంగ్లేయులు. వాళ్ళు ఏదైతుందో వాళ్ళు స్వతంత్ర దేశంగా కొనసాగే అవకాశం ఉండే, భారతదేశంలో కలిసే అవకాశం ఉంది ఇచ్చిండ్రు, పాకిస్తాన్ పోయే అవకాశం కూడా వాళ్ళకి ఇచ్చిండ్రు. అప్పుడు మన మొట్టమొదటి ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు, వీళ్ళు ఫారూక్ అబ్దుల్లా గారి తండ్రి షేక్ అబ్దుల్లా ఉండే. అక్కడ కాశ్మీర్ ఏదైతుందో జనాభా ముస్లిం జనాభా అధికంగా ఉంటుంది, రాజు ఏదైతుందో హిందూ రాజు, రాజు హిందూ రాజు, రాజ్యం హిందూ రాజ్యం, జనాభా ముస్లిం అధికంగా ఉంటుంది. కాశ్మీర్ ఏదైతుందో మన వైపు ఆకర్షించుకోవడానికి కొరకు పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు ఏదైతుందో షేక్ అబ్దుల్లాతో వారికి ఉన్నటువంటి సత్సంబంధాలను వినియోగించి, వీళ్ళ కాశ్మీర్ సెన్సిటివ్ పార్ట్ అంటున్నారు, రెండు దేశాల మధ్య ఉన్నటువంటి ఒక పార్ట్ కాశ్మీర్ కాబట్టి ఆ సున్నితమైనటువంటి ఒక ప్రాంతంగా గుర్తించి కాశ్మీర్ ఏనాటైనా భారతదేశంలో అంతర్భాగంగా మనం కొనసాగింపజేసుకోవాల్సిన ఆవశ్యకతను గుర్తించి మరి కాశ్మీర్ను భారతదేశంలో కలుపుకోవడం జరిగింది. మరి కాశ్మీర్ అనేది ఏదైతుందో మరి భారతదేశంలో ఈనాడు కాదు ఆనాడు కలుపుకున్నాం మనం. కాశ్మీర్లో ఏదైతుందో ఇవాళ విదేశాంగ విధానమే కానీ లేక రక్షణ శాఖే కానీ ఏదైనా ఒక దేశానికి ప్రధాన విదేశాంగ విధానం, అట్లాగే దేశ రక్షణ. కాశ్మీర్లో విదేశాంగ విధానం కానీ రక్షణ కానీ అంటే డిఫెన్స్ భారతదేశం అదుపులో ఉండే విధంగా, మన పాలన ఉండే విధంగా మనం నిర్ణయం చేసుకోవాలి. సరే, దురదృష్టం ఏంటంటే ఆనాటికెళ్ళి ఈనాటి వరకు ఏదైతుందో దాయాది దేశమైన పాకిస్తాన్ మనపై ఎప్పటికప్పుడు ఏ విధంగా మరి మనం ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేయటం. మరి ఆనాడు ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి ఉండగా ఒక దుర్గామాతగా తల్లి, ఒక దుర్గామాతగా చెప్పంటున్నాను, వీళ్ళు పాకిస్తాన్పై యుద్ధం ప్రకటించి ప్రత్యక్షంగా పాకిస్తాన్ ముక్కలు చేసే విధంగా, తల్లి ముక్కలు చేసే విధంగా మన దేశం వైపు కన్నెత్తి చూడకుంటే ఏదైతుందో బంగ్లాదేశ్ ఏర్పాటు చేయడం జరిగింది. దాంతో కొంత పాకిస్తాన్ మెడలు వంచడం జరిగింది. ఇవాళ వరకు పాకిస్తాన్ మెడలు వంచింది ఎవరు అని చెప్పారంటే కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ గారు అని చెప్పి చెప్పక తప్పదని చెప్పాలి. దొంగ దెబ్బ. మరి మొన్నటి కుల్గాం కానీ వాళ్ళకి పహల్గాం కానీ ఇవన్నీ కూడా దొంగ దెబ్బలు అని చెప్పండి. ఇటువంటి దొంగ దెబ్బలు వాళ్ళు తీసినప్పుడు ఎవరు భారతదేశం ఐక్యంగా నిలబడి రాజకీయాలకు అతీతంగా వీళ్ళు పాకిస్తాన్ మళ్ళీ మన వైపు కన్నెత్తి చూడకుండా మరి చర్యలు తీసుకోవడానికి వీళ్ళ కేంద్ర ప్రభుత్వానికి అండగా నిలుస్తున్నారని చెప్పండి. మరి కేంద్ర ప్రభుత్వానికి ఒకటే కాంగ్రెస్ పార్టీ వైపు రాహుల్ గాంధీ గారు ఇలా పాకిస్తాన్ ఇలా భారతదేశం వైపు కన్నెత్తి చూడకుండా మీరు తీసుకున్న ఏ విధమైన చర్య అయినా కానివ్వండి కాక మేము రాజకీయాలకు అతీతంగా అండగా నిలుస్తాం. మా ఈ దేశ ఐక్యత, భారత సార్వభౌమత్వం ప్రధానమంత్రి తెలియజెప్పే విధంగా కాంగ్రెస్ పార్టీ ముందు వస్తుందని చెప్పండి. దయచేసి ఏదైనా కానీ ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క గొప్పతనం చెప్పడానికి మనం జై బాపు ఇచ్చిన నినాదం ఇవాళ మన భారతదేశ సార్వభౌమత్వాన్ని కాపాడడానికి కొరకు ఏదైతుందో అందరం ఐక్యంగా కూడా పోరాటం చేస్తాం. లేకుంటే ఏదైతుందో నిన్నటిదాకా రాజ్యం చేసి 10 ఏళ్ళు రాజ్యం చేసింది ఆయన. నిన్నటిదాకా 10 ఏళ్ళు రాజ్యం చేసింది అంటున్నా నేను. 10 ఏళ్ళు రాజ్యం చేసి ఇదే ధరూరు, నర్సింగాపూర్, మోతే, వెల్దుర్తి, టిఆర్ నగర్ మన ప్రాంతమే చెప్పంటున్నా నేను. మీ అంతర్గామ, అస్తాబాద్, అంబార్పేట ఈ ప్రాంతంలో ఏం చేసినా అభివృద్ధి?
కనీసం ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో చేసిన రోడ్లకు ఏదైతుందో మరమ్మతులు రెన్యువల్ బీట్ చేసినారే. రెన్యువల్ టీఆర్ఆర్ పోదాంపా ఉన్నది కదా మిత్రులు, ఇక్కడ టీఆర్ఆర్ పోదాంపా రోడ్ ఎట్లుందో, టిఆర్ నగర్కి ఏదైతుందో 3 రోడ్లు వేసిన ఉమ్మడి రాష్ట్రంలో 3 రోడ్లు వేసిన. సబ్ స్టేషన్ కాడికి పోయే రోడ్డు ఒకటి, రాజారంకి వెళ్ళి చెర్లకి పోయే రోడ్డు ఒకటి, రాజారం మీదికి పోయే రోడ్డు ఒకటి, 3 రోడ్లు వేసామా? నేను 3 రోడ్లకి ఏదైతుందో కనీసం పూతలు పూతలు పెట్టలే చెప్పంట నేను. టిఆర్ నగరే కానీ ధరూరే కానీ ఎప్పుడు కూడా విద్యుత్ అంతరాయం ఏర్పడద్దని చెప్పని, వెలుగులతో విరాజిల్లాలని చెప్పని టిఆర్ నగర్లో సబ్ స్టేషన్ నిర్మాణం చేస్తాం. నిజమా వద్దా? రోడ్లను చూస్తే అది తువ్వలేరు ఇక అటువంటి పరిస్థితి ఏర్పడ్డని చెప్పాను. ఇవాళ ఏదైతుందో 10 ఏళ్ళు నిద్రపోయి, 10 ఏళ్ళు నిద్రపోయి
దోచుకోండి.
ఇవాళ నీ వైఫల్యాలు కప్పిపుచ్చుకోవడానికి కొరకు ఆనాడు ఏదో నాకు శాత కాలేదు, ఇవాళ మళ్ళీ నేను మీ ముసుగేసుకుంటా ఈడ గుద్దియా చూస్తా అంటే ఏం చూసేది ఏంది? ఆనాడు అక్కడ సంపాదించింది చాలదని చెప్పని మళ్ళీ ఇక్కడికైతే మనం చూస్తావు నువ్వు. ఇంకా ఇప్పుడు ఎవరో మాట మిత్రులు ఎవరో డబుల్ బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ అని చెప్పారు. అదే డబుల్ బెడ్రూమ్ రూపకల్పన చేసింది ఎవరే? మరి Jagityal పట్టణంలో ఇల్లు లేని నిరుపేద వర్గాలు గుర్తించి వారికి అందరి గృహవసతి సౌకర్యం కల్పించాలనే భావనతోని హైదరాబాద్ నగరం తర్వాత ఎక్కడ కూడా 4000 ఇళ్ల నిర్మాణ గృహ నిర్మాణ సముదాయం నిర్మాణం చేపట్టే ఆలోచన ఎవరు చేయలే. కేవలం Jagityal పట్టణానికి సంబంధించి Jagityal పట్టణంలో ఇల్లు లేని నిరుపేద వర్గాలకు ఏ విధంగా గృహవసతి సౌకర్యం కల్పించాలని చెప్పని ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో టిఆర్ నగర్ రూపొందించడం జరిగింది. మళ్ళీ 2004-9 మధ్యకాలంలో ఏదైతుందో ఉమ్మడి రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర గారు ముఖ్యమంత్రిగా, బొత్స సత్యనారాయణ గారు గృహ నిర్మాణ శాఖ మంత్రిగా ఆనాడు 50 ఎకరాల ప్రభుత్వం అందుబాటులో 150 ఎకరాలు సేకరించి 4000 ఇండ్లు మంజూరు చేసి నిర్మాణాన్ని కొనసాగించామని చెప్పండి. తదుపరి వచ్చిన ప్రభుత్వం టిఆర్ఎస్ ఈ ఇళ్ల నిర్మాణం ఇట్లే పూర్తయితే ఏడ కాంగ్రెస్ పేరు వస్తుందో, ఈ 4000 ఇళ్ళ 2000 ఇల్లు కూలగొట్టింది. వాళ్ళు చేసిన ఘనత ఏంటంటే ఈ 4000 ఇండ్ల నిర్మాణం ఏదైతే పురోగతిలో ఉండేనో, బేస్మెంట్ లెవెలే కానీ, లెంటర్ లెవెలే కానీ, రూఫ్ లెవెలే కానీ 2000 ఇండ్ల కూలగొట్టి ఈ డబుల్ బెడ్రూమ్ అని కొత్త తెర మీద పట్టుకొచ్చింది. ఈ డబుల్ బెడ్రూమ్ కథలో ఒకటి 10 ఏళ్ళు అవుతుంది. ఇవాళ మనం ఏదైతే తలపెట్టినటువంటి యొక్క ఇందిరమ్మ నిర్మాణ గృహ సముదాయం 90 గజాలు ఇచ్చినామో ఆ 90 గజాల విలువ ఇవాళ 4 లక్షల నుంచి 5 లక్షలు ఉంటాయని చెప్పండి. కానీ జాగ విలువ ఇక్కడ 1600 ఇల్లు అట్లే ఉన్నాయి బేస్మెంట్. వీళ్ళు ఇల్లు అంతా కట్టే 5 లక్షల విలువ ఉన్నది. వీళ్ళు అంతా కట్టే 5 లక్షల విలువ ఉన్నది. నేను టీఆర్ఎస్ ప్రభుత్వ హయాం లోపల డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకు మౌలిక సదుపాయాలు కల్పించలేకపోయినా అది మీ అసమర్థత. టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఏదైతుందో డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణానికి కావాల్సిన మౌలిక సదుపాయాలు కల్పించలేకపోవటం మీ అసమర్థత అంటున్నా. దాని కొరకు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మాకు లేదా అనే అనుభవం, మాకన్నా ఎక్కువ అనుభవం మాకన్నా ఎక్కువ నీకు అనుభవం ఉన్నదే. ఒక నూకపెళ్ళే కాదు చెప్పంటున్నా. మరి దేవుని దేవల కాంగ్రెస్ పోతే ఇంకా 3-4 సంవత్సరాలు ఉండబోతుందని చెప్పంటున్నా. Jagtial నియోజకవర్గాన్ని యావత్ తెలంగాణ రాష్ట్రంలోని ఒక ఆదర్శవంతమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దడం ఏదైతుందో మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సంకల్పం చెప్ప. ఏదైనా కానీ చెప్పంటూ నేను మరి జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ ఇంత మంచి కార్యక్రమాన్ని చేపట్టే అవకాశం లభించడం రాజకీయంగా మనకు ఉండేటువంటి అంశాలు చర్చిస్తాం. ఇవాళ ఇక్కడ కార్యకర్తలు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు వాస్తవం చెప్పంటున్నాను. ఇలా 10 ఏళ్ళు మేము ఏదైతుందో టీఆర్ఎస్ తో ఇబ్బందులు కాదు, పోరాటం చేసాం. 10 ఏళ్ళు పోరాటం చేసామే. ఆ 10 ఏళ్ల పోరాట ఫలితంగా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడితే దాని హక్కు ఎవరికి ఉంటుందే? పోరాటం చేసిన కార్యకర్తలకు ఉంటుందా? నిన్న 10 ఏళ్ళు రాజ్యం అనుభవించి మళ్ళీ ఇంకేం తక్కువైందో అని చెప్పని మళ్ళీ ముసుగేసుకొని కట్టుకుంటుందే? దయచేసి ఆలోచించండి చెప్పంటూ నేను. అందుకే కాంగ్రెస్ పార్టీ ఒకటి చెప్పింది మంచి, 2017 వరకు ఎవరైతే కాంగ్రెస్ పార్టీ పట్టుకుని ఉన్నారో వాళ్ళకి మాత్రమే కాంగ్రెస్ పార్టీ మీద హక్కు ఉంటుందని చెప్పని చెప్పారు.
ఇవాళ కాంగ్రెస్ పార్టీ మీద హక్కు ఇలా మన మొదటి నుండి పార్టీ పట్టుకొని ఉన్నోళ్ళకు మనకుంటది. ఇవాళ బతకొచ్చినోడు కాదు, వాడు బతకొచ్చినోడు బతకొచ్చినట్టే ఉండాలి. ఫోటో పుట్టు కోసం వచ్చినోడు ఏదైతుందో వాడికి అంతే ఉండాలి. అది కాకుండా బతకొచ్చినోడు ఏదైతుందో మొత్తం ఇల్లే కథ పెడతా అంటే ఇంట్లో ఊరుకుంటాడా?
తరిమి కొడతారు.
ఊరుకుంటాడా? తప్పకుండా ఈ ప్రాంత Jagityal లో మరింత బలోపేతం కావడానికి మీ తోడ్పాటు ఉండాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.